మాయా చేప రెండో భాగం. కట్టెలు కొట్టేవాడు తన సంచిలో రాక్షసుడి తలలన్నీ నింపుకొని మహల్కి బయలుదేరాడు. మహల్కి చేరుకొని కట్టెలు కొట్టేవాడు రాజుతో, మహారాజా జయహో, ఏడు తలల రాక్షసుడిని చంపిన వ్యక్తి మీ ముందు నిలబడ్డాడు. నేను నా గొడ్డలతోనే అతని తలలన్నీ నరికేశాను. ఇప్పుడు మీరు మీ వాగ్దానాన్ని నిలబెట్టుకోండి అన్నాడు. ఈ పొట్టిగా వికారంగా కనిపించే ఆ కట్టెలు కొట్టేవాడిని చూసి రాజు ఆశ్చర్యపోయాడు. ఇతనా ఆ రాక్షసుడిని చంపింది అని రాజు నమ్మలేకపోయాడు. కానీ కట్టెలు కొట్టేవాడి దగ్గర రాక్షసుడి అన్ని తలలు ఉన్నాయి. రాజు, నిజంగా నువ్వే ఆ రాక్షసుడిని చంపి ఉంటే నేను నా వాగ్దానాన్ని తప్పక నిలబెట్టుకుంటాను అన్నాడు. రాకుమారికి ఈ విషయం తెలియగానే ఆమె పరిగెత్తుకుంటూ దర్బార్కి వచ్చింది. కట్టెలు కొట్టేవాడిని చూసి ఆమె, ఇది అబద్ధం, ఇతను రాక్షసుడిని చంపలేదు. రాక్షసుడిని చంపిన వ్యక్తి చాలా అందమైన ధైర్యవంతుడైన యువకుడు, అతడు ఇప్పుడే వస్తాడు అని అరిచింది. కానీ కట్టెలు కొట్టేవాడు తన మాటపై గట్టిగా నిలబడ్డాడు. తానే రాక్షసుడిని చంపానని, దానికి రుజువుగా అతడి తలలు నా దగ్గర ఉన్నాయి అని చెప్పేసి పదే పదే చెప్పాడు. రాజు సందిగ్ధంలో పడ్డాడు. ఒకవైపు తన కుమార్తె అతను అబద్ధం చెప్తున్నాడని అంటోంది, మరోవైపు కట్టెలు కొట్టేవాడి దగ్గర సాక్ష్యం ఉంది. రాజు మూడు రోజుల తర్వాత రాకుమారి వివాహం కట్టెలు కొట్టేవాడితో చేయబడుతుంది అని తీర్పిచ్చాడు. అంతకు ముందు ఉన్న మూడు రోజులు వేడుకలు జరపబడతాయి. ఇక్కడ రాక్షసుడిని చంపిన అసలు యువకుడు మహల్ ద్వారం దగ్గరికి రాగానే కాపలాదారులు అతన్ని లోపలికి అనుమతించలేదు. రాక్షసుడిని చంపిన వ్యక్తి అప్పటికే రాజుగారిని కలిశాడని వారు అన్నారు. యువకుడు ఎంత వివరించడానికి ప్రయత్నించినా ఎవరూ అతని మాట వినలేదు. అతనికి మూడు రోజుల వేడుకలు మరియు రాకుమారి వివాహం ప్రకటన వినిపించింది. అతడు చాలా బాధపడి సత్రానికి తిరిగి వచ్చాడు. రాక్షసుడిని తాను చంపాడని, కట్టెలు కొట్టేవాడు కాదని అతను ఎలా రుజువు చేయగలడు అని ఆలోచించడం మొదలుపెట్టాడు. చాలా ఆలోచించిన తర్వాత అతనికి ఒక ఉపాయం తట్టింది. అతను తన ప్రియమైన కుక్కను దగ్గరికి పిలిచి, విను నా ప్రియమైన మిత్రమా, నువ్వు రాజ్మహల్కి వెళ్ళు. అక్కడ రాకుమారి దగ్గరికి వెళ్ళి ఆడుకో. రాకుమారి దగ్గర తప్ప మరెవరి దగ్గరకు వెళ్ళకు. మరియు భోజనం వడ్డించినప్పుడు ఆ గుడ్డని లాగి ఆహారం మొత్తాన్ని కింద పడే, తర్వాత అక్కడి నుంచి పారిపోయి తిరిగి వచ్చేయి అని చెప్పాడు. కుక్క తన యజమాని మాట అర్థం చేసుకుంది. అది రాజ్మహల్ వైపు బయలుదేరింది. మహల్ చేరుకొని కుక్క నేరుగా రాకుమారి దగ్గరకు వెళ్ళింది. రాకుమారి దాన్ని చూసి చాలా సంతోషించింది. ఎందుకంటే అది తన ప్రాణాన్ని కాపాడిన వ్యక్తి యొక్క కుక్క అని ఆమెకు తెలుసు. ఆమె కుక్కను చాలా ప్రేమించింది. సాయంత్రం విందు సమయం వచ్చినప్పుడు భోజన గదిలో రాజు, రాకుమారి, కట్టెలు కొట్టేవాడు మరియు నగరంలోని పెద్దలు కూర్చున్నారు. కుక్కను చూసి కట్టెలు కొట్టేవాడికి భయం వేయడం మొదలైంది. అతను సేవకులతో కుక్కను బయటికి పంపమని చెప్పాడు. ఆహారం వడ్డించడం మొదలు కాగానే కుక్క ఆ గుడ్డని గట్టిగా లాగేసింది. పాత్రలన్నీ తలకిందులై ఆహారం చెల్లాచెదురైంది. కుక్క వెంటనే అక్కడి నుంచి పారిపోయింది. అందరూ దాన్ని పట్టుకోవడానికి ప్రయత్నించినా అది తప్పించుకుంది. ఆ రోజు విందంతా పాడైపోయింది.
తర్వాత రోజు కూడా కుక్క అదే విధంగా చేయడానికి వచ్చింది. రాకుమారి మళ్ళీ దాన్ని చూసి సంతోషించింది. కానీ కట్టెలు కొట్టేవాడు కలవరపడ్డాడు. మళ్ళీ కుక్క ఆహారాన్ని పాడు చేసి పారిపోయింది. మూడవ రోజు కుక్క మళ్ళీ వచ్చినప్పుడు అది ఆహారాన్ని పాడు చేసినప్పుడు సైనికులు దాన్ని వెంబడించారు. కుక్క వారిని నేరుగా యువకుడు బస చేసిన సత్రం దగ్గరికి తీసుకువెళ్ళింది. సైనికులు యువకుడిని పట్టుకొని రాజుగారి ముందర హాజరుపరిచారు. రాజు యువకుడిని గుర్తుపట్టాడు. అతను, అయ్యో, నువ్వే కదా రాకుమారిని కాపాడడానికి అనుమతి అడిగింది అన్నాడు. యువకుడు, అవును మహారాజా, మరియు నేను రాకుమారిని కాపాడాను కూడా. రాక్షసుడిని నేను చంపాను, ఈ కట్టెలు కొట్టేవాడు కాదు అన్నాడు. ఇది విని కట్టెలు కొట్టేవాడు, ఇది అబద్ధం, రాక్షసుడిని నేను చంపాను, చూడండి, రాక్షసుడి ఏడు తలలు నా దగ్గర ఉన్నాయి అన్నాడు. యువకుడు శాంతంగా, మహారాజా, ఇతని దగ్గర రాక్షసుడి తలలు ఉన్నాయని నేను అంగీకరిస్తున్నాను, కానీ ఆ నోళ్లలో నాలుకలు ఉన్నాయో లేదో చూడండి అన్నాడు. రాక్షసుడి నోళ్లలో చూసినప్పుడు ఏ నోటిలోనూ నాలుక లేదు అని కనుగొనబడింది. ఇప్పుడు యువకుడు తన జేబులో నుంచి రాకుమారి యొక్క రుమాలును తీశాడు. అందులో ఏడు నాలుకలు కట్టి ఉన్నాయి. అతడు రాక్షసుడితో జరిగిన పోరాటం యొక్క మొత్తం కథని వివరంగా చెప్పాడు. కట్టెలు కొట్టేవాడు ఇంకా ఓటమిని అంగీకరించడానికి సిద్ధంగా లేడు. అతను, ఈ నాలికలు ఆ తలలవే అని నిరూపించు అన్నాడు. రాజు ప్రతి నోటిలో సంబంధిత నాలికని పెట్టించాడు. ఏడు నాలుకలు సరిగ్గా సరిపోయాయి. ఇప్పుడు అందరి ముందర నిజం బయటపడింది. కట్టెలు కొట్టేవాడు తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి పారిపోవడానికి ప్రయత్నించాడు. కానీ వెంటనే పట్టుబడ్డాడు. రాజు అతన్ని జైల్లో పెట్టించాడు. రాజు యువకుడిని క్షమించమని అడిగాడు. నేను నా వాగ్దానాన్ని నిలబెట్టుకుంటాను, రాకుమారి వివాహం నీతో జరుగుతుంది అన్నాడు. అదే రోజు చాలా వైభవంగా రాకుమారికి యువకుడికి వివాహం జరిగింది. నగరమంతా సంతోషంతో నిండిపోయింది. ప్రజలు చాలా సంతోషంగా నాట్యం చేశారు, పాటలు పాడారు. ఎందుకంటే వారికి రాక్షసుడి బాధ తప్పిపోయింది. వారి రాకుమారుడు నిజమైన ధైర్యవంతుడైన వ్యక్తి. వివాహం తర్వాత యువకుడు రాజకుమారుడయ్యాడు. రాకుమారితో మహల్లో నివసించటం మొదలుపెట్టాడు. అతను చాలా సంతోషంగా ఉన్నాడు. ఒకరోజు ఉదయం రాజకుమారుడు తన కిటికీ తెరిచినప్పుడు మహల్ దగ్గర ఒక దట్టమైన అడవి కనిపించింది. అడవి నుంచి పక్షుల శబ్దాలు వస్తున్నాయి. రాజకుమారుడికి వేటకి వెళ్ళాలని అనిపించింది. అతను రాకుమారితో, నేను అడవికి వెళ్ళి పక్షులను వేటాడాలనుకుంటున్నాను అన్నాడు. రాకుమారి భయపడింది. ఆమె, లేదు, ఆ అడవి చాలా ప్రమాదకరమైంది. అది ఒక మాయా అడవి. అక్కడ వేటాడడానికి వెళ్ళిన వారు ఎవరూ తిరిగి రాలేదు. దయచేసి మీరు అక్కడికి వెళ్ళకండి అంది. కానీ రాజకుమారుడి మనసు వినలేదు. అతడు ప్రమాదాలతో ఆడుకోవడానికి అలవాటు పడ్డాడు. అతను తన గుర్రాన్ని సిద్ధం చేసుకొని కత్తిని తీసుకున్నాడు. తన కుక్కతో కలిసి అడవి వైపు బయలుదేరాడు. అడవి చాలా దట్టంగా చీకటిగా ఉంది. రాజకుమారుడు చాలా పక్షులను వేటాడాడు. కానీ అకస్మాత్తుగా ఆకాశంలో మేఘాలు కమ్ముకున్నాయి. గాలి వేగంగా వీచింది మరియు మెరుపులు మెరిశాయి. తర్వాత తుఫానుతో పాటు గట్టిగా వర్షం పడడం మొదలైంది. తడవకుండా ఉండడానికి రాజకుమారుడు ఆశ్రయం వెతకడం మొదలుపెట్టాడు.
అతనికి ఒక గుహ కనిపించింది. అతను తన గుర్రం మరియు కుక్కతో కలిసి గుహలోకి వెళ్ళాడు. గుహలోపల వెళ్ళి చూస్తే అక్కడ చాలా రాతి విగ్రహాలు ఉంచబడి ఉన్నాయి. అతను చాలా అలసిపోయాడు మరియు వర్షం కారణంగా పూర్తిగా తడిసిపోయాడు. అతను గుహలో ఎండిన ఆకులను సేకరించి నిప్పు రాజేశాడు. తర్వాత అతను ఆహారం తయారు చేయడానికి వేటాడిన పక్షులను నిప్పుపై కాల్చడం మొదలుపెట్టాడు. కొద్దిసేపటి తర్వాత ఒక వృద్ధురాలు గుహ ముందు నిలబడింది. ఆమె కూడా వర్షంలో తడిసి చలికి వణుకుతోంది. ఆమె రాజకుమారుడితో, కుమారా, నేను వర్షంలో పూర్తిగా తడిసిపోయాను. నేను కాసేపు నిప్పు దగ్గర కూర్చోవచ్చా అని అడిగింది. రాజకుమారుడు, సరే అమ్మా, వచ్చి కూర్చో అని అన్నాడు. వృద్ధురాలు లోపలికి వచ్చి నిప్పు దగ్గర కూర్చుంది. పక్షులు కాల్చబడినప్పుడు వృద్ధురాలు తన నడుము సంచి నుంచి ఉప్పు పొట్లాన్ని తీసి రాజకుమారుడికిస్తూ, కుమారా, ఈ ఉప్పు వేసుకొని తింటే ఆహారం మరింత రుచికరంగా ఉంటుంది అంది. తర్వాత ఆమె కొన్ని శనగ గింజలు తీసి, ఇవి మీ గుర్రం కోసం అంది. దాని తర్వాత ఆమె ఒక చిన్న సీసా తీసి, ఇది నూనె, దీన్ని మీ కత్తికి రాసుకోండి, తద్వారా కత్తి తుప్పు పట్టదు అంది. ఆ వృద్ధురాలు చాలా మంచిదని రాజకుమారుడు అనుకున్నాడు. అతను ఉప్పు తీసుకొని ఆహారంలోకి వేశాడు. గుర్రానికి శనగలిచ్చాడు మరియు కత్తికి నూనె రాశాడు. వారు ఆహారం తినడం ప్రారంభించగానే అకస్మాత్తుగా అందరూ రాతి విగ్రహాలుగా మారిపోయారు. రాజకుమారుడు, అతని గుర్రం మరియు కుక్క అందరూ రాయిగా మారిపోయారు. నిజానికి ఆ వృద్ధురాలు ఒక మంత్రగత్తె. ఆమె మాయ ద్వారా ప్రజలని రాయిగా మార్చేస్తుంది. గుహలోని విగ్రహాలన్నీ ఆమె మాయకు బలైపోయిన మానవులే. ఇక్కడ రాజ్యంలో రాజకుమారుడు చాలా రోజులు తిరిగి రాకపోవడంతో అందరూ ఆందోళన చెందారు. రాజ్యమంతా విషాదం అలుముకుంది. మత్స్యకారుడి ఇంట్లో వంటగది పైకప్పుకు వేలాడుతున్న హృదయం నుంచి రక్తం కారడం ప్రారంభమైంది. మధ్య కొడుకు తన పెద్దన్నయ్య ఏదో ఆపదలో చిక్కుకున్నాడని అర్థం చేసుకున్నాడు. అతను తన తల్లిదండ్రులతో, నేను పెద్దన్నయ్య వెతకడానికి వెళ్తున్నాను, అతను ఎక్కడో ఆపదలో చిక్కుకున్నాడు అన్నాడు. మధ్యవాడు కూడా తన గుర్రాన్ని, కుక్కని, కత్తిని తీసుకొని ఇంటి నుంచి బయలుదేరాడు. అతను పెద్దవాడు వెళ్ళిన దారిలోనే వెళ్ళాడు. దారిలో అతను ఎవరినైనా నాలాంటి మనిషి ఇక్కడి నుంచి వెళ్ళడం చూశారా అని అడిగితే ప్రజలు నవ్వి, అయ్యో నువ్వే కదా కొన్ని రోజుల క్రితం ఇక్కడి నుంచి వెళ్ళింది, మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు అన్నారు. దీనితో మధ్యవాడు తాను సరైన దారిలోనే వెళ్తున్నాను అని తెలుసుకున్నాడు. అతను కూడా రాక్షసుడి కథ ఉన్న నగరానికి చేరుకున్నాడు. ప్రజలు అతన్ని చూసి చాలా సంతోషించారు. వచ్చేశాడు, మన రాజకుమారుడు తిరిగి వచ్చేశాడు అని క్షణంలో అతన్ని రాజ్మహల్కి చేర్చారు. అందరూ అతన్ని మొదట రాజకుమారుడిగానే అనుకున్నారు. రాజు అతన్ని చూసి చాలా మందలించాడు. నువ్వు కొత్తగా పెళ్ళైన నీ భార్యని వదిలి ఎక్కడికి వెళ్ళావు? మేమంతా ఎంత కలవరపడ్డామో అన్నాడు. మధ్య కొడుకు ఏమీ మాట్లాడలేదు. అతను నిశ్శబ్దంగా మొత్తం పరిస్థితిని అర్థం చేసుకోవాలి అనుకున్నాడు.
రాత్రి అయినప్పుడు రాకుమారి మరియు అతను తమ గదిలోకి వెళ్ళారు. తన భర్త తిరిగి వచ్చినందుకు రాకుమారి చాలా సంతోషించింది. కానీ మధ్యవాడు పడక మధ్యలో తన కత్తిని ఉంచి ఒకవైపు పడుకున్నాడు. రాకుమారిని మరోవైపు పడుకోమని చెప్పాడు. రాకుమారికి ఇది వింతగా అనిపించింది. కానీ ఆమె ఏమీ అడగలేదు. మరుసటి ఉదయం మధ్య కొడుకు కూడా అడవిలో వేటాడడానికి వెళ్తానని చెప్పాడు. రాకుమారి మళ్ళీ వద్దని చెప్పింది. కానీ అతను వినలేదు. అడవిలోకి వెళ్ళాడు. అతను కూడా అదే గుహకు చేరుకున్నాడు. అదే వృద్ధ మంత్రగత్తె అతన్ని రాతి విగ్రహంగా మార్చేసింది. ఇప్పుడు మత్స్యకారుడి ఇంట్లో ఉన్న ఆ చేప హృదయం నుంచి రక్తం మరింత వేగంగా కారడం మొదలైంది. చిన్న కొడుకు తన ఇద్దరు అన్నలు ఆపదలో ఉన్నారని తెలుసుకున్నాడు. చిన్న కొడుకు కూడా తన గుర్రము, కుక్క మరియు తన ఆయుధమైన కత్తిని తీసుకొని ఇంటి నుంచి బయలుదేరాడు. అతను కూడా అదే దారిలో వెళ్ళి అదే నగరానికి చేరుకున్నాడు. నగర ప్రజలు అతన్ని చూసి మరింత సంతోషించారు. రాజకుమారుడు ఈసారి ఖచ్చితంగా మృత్యు నోటి నుంచి తిరిగి వచ్చారని వాళ్ళు అనుకున్నారు. మహల్లో కూడా అతనికి ఇదే స్వాగతం లభించింది. రాత్రి అతను కూడా రాకుమారి మరియు తన మధ్య కత్తి ఉంచి పడుకున్నాడు. మరుసటి ఉదయం అతను కూడా అడవిలో వేటాడడానికి వెళ్తానని చెప్పాడు. రాకుమారి ఏడ్చి ఏడ్చి విసుగుపోయింది. ఆమె, మీరు పదే పదే ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు? మీకు నా గురించి కొంచెం కూడా పట్టదా అంది. కానీ చిన్న కొడుకు తన అన్నల్ని కాపాడడానికి అడవికి వెళ్ళిపోయాడు. అడవికి చేరుకొని అతను చాలా రాతి విగ్రహాలున్న అదే గుహకి వచ్చాడు. చిన్న కొడుకు అందరికంటే తెలివైనవాడు. అతడు విగ్రహాలను శ్రద్ధగా చూశాడు. అతను తన ఇద్దరు అన్నల్ని గుర్తించాడు. ఇక్కడ ఏదో మాయాజాలం జరిగిందని అతనికి అర్థమైంది. అతను చాలా జాగ్రత్తగా ఉండాలని నిర్ణయించుకున్నాడు. వృద్ధ మంత్రగత్తె గుహ ముందుకొచ్చి లోపలి రావడానికి అనుమతి అడిగినప్పుడు చిన్న కొడుకు స్పష్టంగా నిరాకరించాడు. చిన్న కొడుకు, లేదు, నేను నిన్ను లోపలికి రానివ్వను అన్నాడు. వృద్ధ మంత్రగత్తె, కుమారా, నీ మనసులో దయలేదా? అయినా నేను నీ ఆహారాన్ని రుచికరంగా చేయడానికి ఉప్పునివ్వాలనుకుంటున్నాను. మరియు నా దగ్గర నీ గుర్రం కోసం శనగలు కూడా ఉన్నాయి అంది. కానీ చిన్నవాడు మరింత అప్రమత్తమయ్యాడు. ఆమె సాధారణ వృద్ధురాలు కాదని అతను అర్థం కానీ చిన్న కొడుకు మరింత అప్రమత్తమయ్యాడు. ఆమె సాధారణ వృద్ధురాలు కాదని అతను అర్థం చేసుకున్నాడు. అతను తన కత్తి తీసి, నువ్వెవరు? నువ్విక్కడికి ఎందుకు వచ్చావు? నువ్వు నా అన్నలని ఏదో చేశావని నాకు తెలుసు అన్నాడు. వృద్ధ మంత్రగత్తె తన నిజ రూపాన్ని చూపించింది. ఆమె జుట్టు చిందరవందరగా ఉంది, కళ్ళు ఎర్రగా ఉన్నాయి మరియు గోర్లు పొడవుగా పదునుగా ఉన్నాయి. చిన్న కొడుకు వెంటనే ఆమెపై దాడి చేశాడు. అతను మంత్రగత్తె గొంతు పట్టుకొని కత్తిని ఆమె మెడపై ఉంచాడు. అతను, నా అన్నదమ్ముల్ని ఏం చేశావు? నువ్వు తిరిగి వారిని మామూలు మనుషులుగా మార్చకపోతే నీ తల తీసేస్తాను అని చెప్పాడు. మొదట్లో మంత్రగత్తె తాను నిరపరాధినని చెప్పుకుంది. కానీ తర్వాత నిజం ఒప్పుకుంది. ఆమె, నేనొక మంత్రగత్తెని. నేను మీ అన్నలను రాతి విగ్రహాలుగా మార్చాను. వారు నా మాయా ఉప్పు, శనగలు మరియు నూనెని ఉపయోగించగానే వారు రాయిగా మారిపోయారు అంది.
చిన్న కొడుకు వారిని తిరిగి మామూలు మనుషులుగా ఎలా మార్చవచ్చు అని అడిగాడు. మంత్రగత్తె సంచి నుంచి ఒక చిన్న పెట్టెను తీసింది. అందులో ఒక మాయా లేపనం ఉంది. ఆమె ఆ లేపనాన్ని విగ్రహాలపై రాస్తే వారు తిరిగి మానవులుగా మారిపోతారు అంది. చిన్న కొడుకు కత్తిని మంత్రగత్తె మెడపై ఉంచి ఆమెని విగ్రహాల దగ్గరికి తీసుకువెళ్ళాడు. నువ్వే స్వయంగా అందరిపై లేపనం రాయి, ఏదైనా మోసం చేస్తే నీ పని అయిపోతుంది అన్నాడు. మంత్రగత్తె భయపడుతూ ప్రతి విగ్రహంపై లేపనం రాయడం మొదలుపెట్టింది. లేపనం రాయగానే విగ్రహాలు తిరిగి మానవులుగా మారిపోయారు. చిన్న కొడుకు అందరినీ మనుషులుగా మార్చాడు. తన ఇద్దరు అన్నలని మిగతా అందరినీ కూడా మనుషులుగా మార్చాడు. మంత్రగత్తె మాయకు బలైపోయిన ప్రజలందరూ జీవితం పొందారు. వాళ్ళందరూ చిన్న కొడుక్కి ధన్యవాదాలు చెప్పుకున్నారు. తర్వాత చిన్న కొడుకు తన కత్తితో మంత్రగత్తె తల నరికేశాడు. మంత్రగత్తె చనిపోయింది. అడవిలోని మాయ అంతా విచ్ఛిన్నమైంది. ఆ ముగ్గురు కలిసి రాజధాని వైపు తిరిగి బయలుదేరారు. దారిలో వారు చాలా విషయాలు మాట్లాడుకున్నారు. ఒకరికొకరు తమ అనుభవాలను చెప్పుకున్నారు. వారు రాజధానికి చేరుకోగానే నగరమంతా చాలా సంతోషించింది. ప్రజలు మన రాజకుమారుడు తిరిగి వచ్చేశాడు, తనతో పాటు మరో ఇద్దరు రాజకుమారులు కూడా ఉన్నారని వాళ్ళు చాలా ఆశ్చర్యపోయారు. రాజ్మహల్లో కూడా చాలా సంతోషకరమైన వాతావరణం వచ్చింది. రాజు మరియు రాకుమారి ఇద్దరూ చాలా సంతోషించారు. కానీ రాకుమారి ఒక సమస్యలో పడింది. ముగ్గురిని చూసి ఆమె కలవరపడింది. తన వివాహం ఎవరితో జరిగిందో ఆమె అర్థం చేసుకోలేకపోయింది. ముగ్గురు అచ్చం ఒకేలాగా ఉన్నారు. రాకుమారి కష్టాన్ని చూసి పెద్దవాడు ముందుకు వచ్చాడు. అతను, రాకుమారి, నేను మీ భర్తను, వీరు నా చిన్న తమ్ముళ్ళు. నేను అడవిలో చిక్కుకున్నప్పుడు వీరు నన్ను వెతకడానికి వచ్చారు అన్నాడు. తర్వాత ముగ్గురు మంత్రగత్తె వల్ల ఎలా చిక్కుకున్నారు మరియు చిన్నవాడు అందరినీ ఎలా కాపాడాడు అనే మొత్తం కథని చెప్పాడు. ఈ కథ విని రాజు చాలా సంతోషించాడు. అతను ముగ్గురు అన్నదమ్ముల ధైర్యాన్ని ప్రశంసించాడు. రాజు, మీ ముగ్గురు చాలా ధైర్యవంతులు. పెద్ద కొడుకు రాక్షసుడి నుంచి మమ్మల్ని కాపాడాడు మరియు చిన్న కొడుకు మంత్రగత్తె నుంచి అందరి ప్రాణాలని కాపాడాడు. నేను మీ ఇద్దరు చిన్న తమ్ముళ్లకు నా దర్బార్లో ఉన్నత పదవులు ఇస్తాను అన్నాడు రాజు. రాజు ఇద్దరు చిన్న తమ్ముళ్లకు తన సేనాపతిగాను మంత్రిగాను నియమించాడు. ఇప్పుడు ముగ్గురు అన్నదమ్ములు రాజ్మహల్లో నివసించటం మొదలుపెట్టారు. కొన్ని రోజుల తర్వాత వారి తల్లిదండ్రులను కూడా రాజధానికి పిలిపించాడు. మత్స్యకారుడు మరియు అతని భార్య తమ ముగ్గురు కొడుకులు ఇంత ఉన్నత స్థానంలో ఉండడం చూసి చాలా సంతోషించారు. రాజు మత్స్యకారుడికి చాలా గౌరవం ఇచ్చాడు. అందరూ కలిసి చాలా సంతోషంగా జీవించారు. కథ సమాప్తం.